ఆగస్టు పదిహేను ఉదయం తొమ్మిది గంటల టైంలో ఢిల్లీలోని ఎర్రకోట ప్రాంతం మొత్తం ఒక పెళ్లి పందిరిలా అందమైన పూలతో అలంకరించబడి ఎర్రకోట మీద జెండా ఆవిష్కరణకి తగిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక ఆ ప్రాంతం మొత్తం పెద్ద పెద్ద స్పీకర్లతో దేశభక్తి గీతాలతో మార్మోగిపోతుంది. అక్కడికి ప్రధానమంత్రితో పాటు చాలా మంది పెద్ద పెద్ద అధికారులు కూడా వస్తారు కాబట్టి ఆ ప్లేస్ మొత్తం ఆర్మీ అండ్ సిఆర్పిఎఫ్ జవాన్లతో నిండిపోయింది. ఇక ఆ వేడుకను చూడడానికి ఎంతో మంది పిల్లలు, పెద్దలు అక్కడికి రావడం మొదలుపెట్టారు. అప్పుడే అక్కడి సెక్యూరిటీ ఆఫీసర్స్ కి బుర్కా వేసుకుని చేతిలో ఒక సంచి పట్టుకుని కోపంగా వస్తున్న ఒక అమ్మాయి కనబడింది. దాంతో ఆమె మీద అనుమానం వచ్చిన అధికారులు ఆమెని ఆపారు. ఆమె దగ్గరున్న బ్యాగ్ ని మెటల్ డిటెక్టర్ తో చెక్ చేయగా మెటల్ డిటెక్టర్ లో సైరన్ మోగింది. దాంతో సెక్యూరిటీ ఆఫీసర్స్ అందరూ ఆమెని చుట్టుముట్టారు. ఇక వాళ్ళు ఏమడిగినా ఆమె సమాధానం చెప్పకుండా కోపంగా అలాగే చూస్తూ ఉంది. ఇక ఈ విషయాన్ని గమనించిన అక్కడి మీడియా వాళ్ళందరూ తమ కెమెరాల్ని ఆ అమ్మాయి వైపు తిప్పగా అసలెవరి అమ్మాయి, అక్కడేం చేస్తుందని దేశం మొత్తం మాట్లాడుకోవడం మొదలు పెట్టారు. వివరాల్లోకి వెళ్తే ఆ అమ్మాయి పేరు ముంతాజ్. ఆమె వయస్సు ముప్పై సంవత్సరాలు. ఆమెది ఉత్తరప్రదేశ్లోని ఆగ్రా వద్ద ఉన్న మియోలి గ్రామం. ముంతాజ్ కి ముగ్గురు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు ఉన్నారు. వీరిది చాలా పేద కుటుంబం. అది ఎంతలా అంటే ఉండే ఇంటికి కొన్ని చోట్ల పైకప్పు కూడా ఉండదు. వర్షం పడుతున్నా కూడా వీరు ఆ ఇంట్లోనే ఒక చాప్ మీద తడుస్తూ పడుకునేవారు. ముంతాజ్ తండ్రి ఇమ్రాన్ ఊరిలో దొరికే పాత సామాన్లు ఏరుకొని వాటిని అమ్మి డబ్బు సంపాదిస్తూ ఉండగా తల్లి రుహానా బేగం రైతు కూలీగా వెళ్లేది. అలా ఆ ఇద్దరు తమకి వచ్చిన కొంత డబ్బుతో రోజులో రెండు పూట్ల మాత్రమే పిల్లలకు అన్నం పెట్టేవారు. ఇక ముంతాజ్ విషయానికి వస్తే ఆమె ఉదయాన్నే లేచి తల్లితో పాటు పొలం పనికి వెళ్లి అక్కడ గడ్డి కోసేది. ఆ తర్వాత తన చెల్లెళ్ళు, తమ్ముణ్ణి వాళ్ళ అమ్మని గాని నాన్నని గాని వచ్చే వరకు చూసుకునేది. ఇక ఆ తర్వాత రెడీ అయ్యి స్కూల్కి వెళ్లడం కోసం దాదాపు ఆరు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్లేది. ఒక్కోసారి ఆమె కాళ్ళకి చెప్పులు కూడా ఉండేవి కావు. ఇక ఆమె వేసుకునే డ్రెస్సులు కూడా అక్కడక్కడ చిరిగి ఉండడంతో స్కూల్లో ఉండే పిల్లలందరూ ఆమెను చూసి వెక్కిరించేవారు. అయినా ముంతాజ్ అవేమీ పట్టించుకోకుండా బాగా చదువుకోవాలని, అందుకోసం తమ బయట ఊరికి కూడా వెళ్ళాలి అనుకుంది. కానీ ఆమె ఇంట్లో వాళ్ళు, బంధువులు మాత్రం ఆడపిల్లలు చదువుకొని ఏం చేస్తారు అనేవారు. కానీ ముంతాజ్ మాత్రం వాళ్ళ మాటల్ని అస్సలు పట్టించుకునేదే కాదు. అలాగే ఆమె ఊరిలోని పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ, చదువు రాని వాళ్ళకి న్యూస్ పేపర్ చదివి వినిపిస్తూ స్కూల్లో కూడా మంచి మార్కులే తెచ్చుకునేది. ఒక పేద పిల్ల ఇంత బాగా వ్యవహరించడం, చదువుకోవడం నచ్చని ఆ ఊరిలోని అగ్రకులాల వాళ్ళు ముంతాజ్ ని ఇక మీదట చదివించొద్దు అని వాళ్ళ నాన్నని హెచ్చరించారు. దాంతో అప్పటి నుండి ముంతాజ్ ని తండ్రి సరిగా స్కూలుకి పంపేవాడు కాదు. అయినా ఆమె తల్లి ఎంతో కొంత చదువుకొని ఉండడంతో ఉదయం మొత్తం పొలం పని చేసి రాత్రిపూట లాంతరు వెలుగులో కూతురికి చదువు చెప్పేది. ఇక అలా కేవలం ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మాత్రమే స్కూలుకి వెళ్తున్న ముంతాజ్ తొమ్మిదో తరగతి అన్ని ఎగ్జామ్స్ లో మంచి మార్కులు తెచ్చుకుంది. అయితే ఇక చదివింది చాలు, ఇక పనికెళ్ళమని తండ్రి ముంతాజ్ కి చెప్పగా నా కూతురు పదో తరగతి చదవాల్సిందే అని పట్టుబట్టింది. ఇక ఈ విషయంగా ఆ ఇంట్లో ప్రతిరోజు గొడవ జరిగేది. అలా తల్లి పట్టుదల వల్ల టెన్త్ క్లాస్ చదివిన ముంతాజ్ ఎగ్జామ్స్ లో ఆ మండపంలోనే సెకండ్ ర్యాంక్ సాధించింది. దాంతో ఈ విషయంగా చాలా మంది అసూయ ఈర్ష్యలతో అమ్మాయికి కావాల్సింది మంచి మార్కులు కాదు, మంచి మొగుడు, త్వరగా పెళ్లి చేసి పంపేయండి అని అనేవారు. కానీ ముంతాజ్ అవేమీ పట్టించుకోకుండా ఆగ్రాలోని గవర్నమెంట్ ఇంటర్ కాలేజ్లో జాయిన్ అయింది. ఇక చదువులో ఆమె పట్టుదలని గమనించిన అక్కడి ప్రొఫెసర్ ఆమెని సివిల్ సర్వీస్ పరీక్షలకి ప్రిపేర్ అవ్వమని సలహా ఇచ్చాడు. అయితే ఆ బుక్స్ కొనడానికి ముంతాజ్ దగ్గర డబ్బు లేక అక్కడే ఒక పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ వచ్చిన డబ్బుతో పుస్తకాలు కొనుక్కుంది. అలా జీవితంలో తను కోరుకుంటున్నట్లు జరిగింది అనుకునే టైంకి ఆమెకి విధి ఒక షాక్ ఇచ్చింది. ఊరిలో ఉన్న తన తండ్రికి సడన్ గా హెల్త్ బాలేక మంచం పట్టాడు. దాంతో ఇంటి బాధ్యత మొత్తం తల్లి మీదే పడింది. అలాగే తమ్ముడు చెల్లెళ్ళ చదువు కూడా ఆగిపోయింది. ఇక ఆ టైంలోనే ఆ ఊరిలోకి ఒక స్వచ్ఛంద సంస్థ వచ్చి అమ్మాయిలకి కుట్టు పని నేర్పించింది. దాంతో ముంతాజ్ కూడా అక్కడ చేరి కొన్ని నెలల్లోనే ఆ పనిలో పట్టు సాధించి ఇంటి ఖర్చులకి సహాయం చేయడం మొదలుపెట్టింది. ఇక ఆ తర్వాత ముంతాజ్ కి ఒక లోకల్ న్యూస్ పేపర్ లో చిన్న పార్ట్ టైం జాబ్ దొరక్క ఊర్లోని వార్తల్ని అందరికీ చేరవేసేది. ఆ పని చేస్తున్నప్పుడే ఆమెకి పంచాయతీ, స్కూల్, హాస్పిటల్, పోలీస్ స్టేషన్ల దగ్గర ఎలాంటి పరిస్థితులున్నాయో తెలిసింది. దాంతో అక్కడ జరిగే అవినీతి గురించి ఆమె బయట పెట్టడం మొదలుపెట్టింది. ఇక ఆ రోజు నుండి ఆమెకి ఎంతో మంది పెద్ద పెద్ద అధికారుల నుండి బెదిరింపులు స్టార్ట్ అయ్యాయి. అయినా కూడా ముంతాజ్ అవేమీ పట్టించుకోకుండా అధికారుల అవినీతుల గురించి బయట పెడుతూ జిల్లా స్థాయిలో గుర్తింపు పొందింది. ఆ గుర్తింపు వల్లే ఆమెకి ఢిల్లీలో ఆగస్టు పదిహేనున ఒక సోషల్ రిప్రజెంటేటివ్ టీమ్ కి ఇన్విటేషన్ కూడా వచ్చింది. కానీ ముంతాజ్ ఈ విషయాన్ని తల్లికి తప్ప మరెవ్వరికీ చెప్పలేదు. ఇక ఆమె తన ప్రయాణానికి రెడీ అయ్యి బుర్ఖా వేసుకుంది. అప్పుడు ఆమె తల్లి ముంతాజ్ కి కొన్ని జాగ్రత్తలు చెప్పగా ముంతాజ్ ఆమె చేతులు పట్టుకొని, నేను అక్కడికి వెళ్తున్నది నా ఒక్కదాని కోసం కాదు, మనందరి కోసం అని చెప్పి ఢిల్లీ వెళ్లే ట్రైన్ ఎక్కేసింది. అలా ఢిల్లీలోని ఎర్రకోటకెళ్లినప్పుడే అక్కడి సిఆర్పిఎఫ్ జవాన్లు ఆమె మీద అనుమానంతో చుట్టుముట్టారు. ఇక అక్కడికి ఆ వెంటనే ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ వచ్చి నీ బుర్ఖాలో ఏం దాచావని ఆమెని చెక్ చేస్తూ ఉండగా ముంతాజ్ కంగారు పడుతూ ఏం దాచలేదని చెప్పింది. దాంతో పక్కనే ఉన్న ఇన్స్పెక్టర్ సీరియస్ గా ఆమె వైపు చూసి, మీరు చెకింగ్ వద్ద ఉంటే మేము మిమ్మల్ని అవమానించాల్సి ఉంటుంది అని అన్నాడు. ఇక ఆ మాటతో ముంతాజ్ సైలెంట్ అయిపోయింది. దాంతో ఆమెను లేడీ కానిస్టేబుల్స్ ఒక టెంపరరీ చెకింగ్ రూమ్ లోకి తీసుకెళ్లారు. అయితే ఈ వ్యవహారాన్ని మొత్తం దూరం నుండి అబ్జర్వ్ చేస్తున్న మీడియా ఒక లేడీ టెర్రరిస్ట్ పోలీసులకి దొరికిందని న్యూస్ టెలికాస్ట్ చేయడం మొదలు పెట్టారు. ఇక చెకింగ్ రూమ్ లో లేడీ కానిస్టేబుల్స్ ముంతాజ్ ని చెక్ చేయగా ఆమె బుర్ఖా లోపల వాళ్ళకి ఏం కనిపించలేదు. ఇక ఆమె దగ్గరున్న సంచిని ఓపెన్ చేయగా అందులో కొన్ని పేపర్స్, ఒక పాత డైరీ, కొంత మట్టి ఉన్నాయి. ఇక ఆ మట్టిని చూసి షాక్ అయిన అధికారులు ఈ మట్టి ఎందుకు తెచ్చావని అడిగారు. దాంతో ముంతాజ్ కొంత ఎమోషన్ అయ్యి, ఇది మా ఊరికి చెందిన సాహిర్ అనే ఆర్మీ అతని సమాధి నుంచి తెచ్చిన మట్టి, దీన్ని నేను ఎర్రకోటలోని త్రివర్ణ పతాకం కింద ఉంచాలనుకుంటున్నాను. ఆయన కార్గిల్ యుద్ధంలో అతను వీరోచితంగా పోరాడి అమరుడయ్యాడు. కానీ గవర్నమెంట్ రికార్డుల్లో అతని పేరు ఎక్కడా రికార్డ్ కాలేదు. ఊరిలో కనీసం ఆయనకి ఒక స్మారకం కూడా కట్టించలేదు. అందుకోసం నేను D C office, police main office, M P అని అందరి దగ్గరికి వెళ్లి అడిగాను. కానీ ఏ ఉపయోగం లేకుండా పోయింది. అందుకే కనీసం అతని మట్టినైనా ఇక్కడే త్రివర్ణ పతాకం కింద ఉంచి అతని త్యాగాన్ని గౌరవించాలని తీసుకొచ్చానని చెప్పింది. ఆ మాటలకి అక్కడున్న ఆఫీసర్స్ అందరూ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక వెంటనే ముంతాజ్ మళ్లీ బూర్ఖా వేసుకోగా అక్కడ ఉన్న ఒక ఆఫీసర్ ఆమెను ప్రధానమంత్రి ప్రసంగం తర్వాత వేదికపై వచ్చి మాట్లాడు అని చెప్పాడు. దాంతో ముంతాజ్ ఎంతో సంతోషించింది. ఇక ప్రధానమంత్రి ప్రసంగం ముగిశాక స్టేజ్ వెనక నుండి ఇద్దరు లేడీ ఆఫీసర్స్ ముంతాజ్ ని అక్కడికి తీసుకొచ్చారు. ఇక స్టేజ్ మీద ఉన్న ఒక ఆఫీసర్ ఈ స్వాతంత్ర దినోత్సవం రోజు మీరెంతో ధైర్యవంతురాలైన ఒక అమ్మాయి గురించి తెలుసుకోబోతున్నారని చెప్పి ముంతాజ్ వైపు చూపించగా అక్కడున్న కెమెరాలన్నీ ఆమె వైపే తిరిగాయి. అప్పుడు ముంతాజ్ తను తెచ్చిన మట్టిని త్రివర్ణ పతాకం కింద ఉంచి గర్వంగా తలెత్తి ఆ జెండాకి సెల్యూట్ చేసింది. ఇక మైక్ తీసుకుని ముంతాజ్ తన గురించి చెప్పి, ఈ మట్టి మా ఊరికి చెందిన సాహిర్ అనే ఒక అమర వీరుడిది, కానీ ఇప్పటివరకు అతనికి దక్కాల్సిన గౌరవం అతనికి దక్కలేదు. అందుకే అతని గురించి దేశానికి తెలియాలని చెప్పి అతని మట్టిని తెచ్చి ఈ జెండా కింద ఉంచాను. ఇతనే కాదు, మన దేశంలోని ఎంతో మంది సైనికులు ఈ దేశం కోసం రక్తాన్ని చిందించి అమరులయ్యారు. కానీ వారిలో చాలా మందికి ఇప్పటివరకు ఏ గౌరవం దక్కలేదు. అందుకే ఒక బాధ్యత గల భారత స్త్రీగా వాళ్ళకి న్యాయం జరగాలని నేనిక్కడికొచ్చాను అని కన్నీరు పెట్టుకుంది. ఆమె మాటలకి అక్కడున్న జనాలు, ఇదంతా టీవీలో చూస్తున్న వాళ్ళు అందరూ కంటతడి పెట్టుకున్నారు. ఇక అక్కడున్న పెద్ద పెద్ద మంత్రులంతా ఆమె మాటలకి లేచి నిలబడి చప్పట్లు కొట్టారు. ప్రధానమంత్రి కూడా ఆమె దగ్గరకు వచ్చి మాట్లాడారు. దాంతో ఆ రోజు దేశం మొత్తం ముంతాజ్ పేరే వినపడింది. ఇక ఆ తర్వాత రోజు మీడియా ఛానల్స్ అన్ని ముంతాజ్ ఊరికి చేరుకొని అక్కడి పరిస్థితుల గురించి తెలుసుకోవడం మొదలుపెట్టాయి. ఇక కలెక్టరే వచ్చి సాహిర్ కి త్వరలోనే స్మారకం నిర్మిస్తామని చెప్పి మరుసటి రోజే శంకుస్థాపన కూడా చేశారు. ఇక ఆ తర్వాత ఆ ఊరు దేశవ్యాప్తంగా ఫేమస్ అయింది. ఇక ముంతాజ్ ని చూసిన ఆ ఊరి వాళ్ళకి తమ ఇంటి ఆడపిల్లల్ని కూడా చదివించాలి అని బుద్ధి పుట్టింది. అలా ఒక నిరుపేద కుటుంబంలో పుట్టిన ఒక సాధారణ అమ్మాయి ఈ రోజు దేశానికి ఆదర్శంగా మారింది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై హింద్ అని కామెంట్ చేసి వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.